హలో హాయ్ ఫ్రెండ్స్, నేనైతే ఇక్కడ మామిడికాయ చట్నీ చేశాను అనమాట. మామిడికాయ పికిల్ కాదు, చట్నీ అనమాట. ఇది కూడా చాలా బాగుంటుంది. అండ్ ఈ మామిడికాయలు అయితే నాలుగైతే తీసుకున్నాను అనమాట. దీనికి బ్లాక్ బ్లాక్గా మచ్చలు అయితే వచ్చేసాయి. సో ఆ మచ్చల్ని అన్నిటినీ తీసేసి మంచిగా తురిమేసుకొని చేసుకుంటే చాలా టేస్ట్ ఉంటుంది అనమాట. తురిమి చేసుకుంటే మామిడికాయ తురుము అక్కడక్కడ పంటికి తగులుతుంటుంది కదా, సో తినడానికి చాలా బాగుంటుంది అనమాట.
ఓహో అవునా, మాకు తెలియదు మరి, చెప్పు కొంచెం చెప్పు. ఇక తురిమిన తర్వాత ఏం చేయాలమ్మా? ఇలా తురుమాలా? ఇలా తురిమిన తర్వాత మళ్ళీ ఏం చేయాలా?
కొంతమంది కట్ చేసి మిక్సీలో వేసి పేస్ట్ లాగా చేసేసి ఇలా చేస్తారనమాట. సో దానికన్నా ఇలా తురుముకొని చేసుకుంటే చాలా టేస్ట్ ఉంటుంది అనమాట. ఇక్కడ వచ్చేసి ఇదిగోండి free time, evening afternoon three o'clock అలా అవుతుందన్నమాట. అయితే ఇట్లా ఇంటి ముందట కూర్చొని తురుముతూ ఉన్నానన్నమాట. ఇంకా రేపటి కోసరం అయితే చేసేసి ఈరోజు పెట్టేసుకుందాము, ఒక ఒక పని అయిపోద్ది. రేపంటే మొత్తం తురిమి చేయాలంటే కష్టం అవుతుంది కదా, అందుకనేసి.
అవునా, ఏం డ్యూటీ చేస్తారు మేడం తమరు గారు? సాఫ్ట్వేర్ డ్యూటీ చేస్తారా? ఒక రేపు టైం ఉండదు అంటున్నారు కదా, అందుకని అడుగుతున్నాం అన్నమాట.
అంటే జనరల్గా మార్నింగ్ లేచిన తర్వాత ఈ నాలుగు కాయల్ని కూర్చొని తురుముకుంటూ కూర్చోవాలంటే ఇంకా కష్టం అవుతుంది కదా. ఇంకా మిగిలిన పనులు కూడా ఉంటాయి, అవన్నీ చేసుకుంటూ ఇది చేసుకోవాలంటే కష్టం కాబట్టి. అండ్ అది కాకుండా ఈ మామిడికాయని ఒక రోజు ముందే మనం ఇలా చేసి పెట్టుకుంటే ఆ నైట్ అంతా ఉప్పు కారం అనేది మంచిగా పడుతుంది కాబట్టి నెక్స్ట్ డేకి టేస్ట్ చాలా బాగుంటుంది అన్నమాట.
ఓహో, ఫైనల్గా చేపల కూర లాగా అన్నమాట. చేపల కూర కూడా అంతే కదా, ఈ రోజు చేసి నెక్స్ట్ డే తింటే బాగుంటుంది అంటారు కదా, ఇది కూడా అలాగన్నమాట. ఓహో, మాకు తెలియదులేండి మేడం.
ఇది తురమడానికైతే చాలా కష్టమైంది ఫ్రెండ్స్, ఎందుకంటే నాలుగు కాయలు తురమాలంటే కష్టం అనమాట. కట్ చేయడం అన్న ఈజీ అవుతుంది కానీ తురమాలంటే కష్టం అవుతుంది. ఇంకా దానికోసం అయితే చూపిస్తున్నాను. ఉప్పు కారం పసుపు ఇవన్నీ అయితే ఇందులో వేసేసుకొని తెల్లగడ్డలు ఇవన్నీ అయితే వేసేసుకొని ఇంకా మిక్స్ చేయాలన్నమాట. ఇందులో ఆవాలు నెక్స్ట్ మెంతులు కూడా అయితే వేయించేసి వేసాను అనమాట. అవి కూడా వేయించుకొని వేసుకుంటే చాలా టేస్ట్ ఉంటుంది. అండ్ ఎక్కువ అయితే వేసుకోకూడదు అనమాట, బాగా చేదైతే వచ్చేస్తుంది అనమాట. ఇలా కొద్దిగా వేసుకుంటే కొంచెం టేస్ట్ అయితే ఉంటుంది అనమాట.
కొంచెం టేస్ట్ అయితే ఉంటుంది, మళ్ళీ ఇంకా కొంచెం టేస్ట్ ఏం నుంచి వస్తుంది మేడం గారు?
మీలో ఎంతమందికి ఇలా మామిడికాయ చట్నీ తురిమి చేసుకుంటే ఇష్టమో కామెంట్ అయితే చేయండి. అండ్ ఇంకా కొంతమంది కట్ చేసి మిక్సీలో కూడా వేసి చట్నీ చేస్తారు, అది ఎంతమందికో ఇష్టం కామెంట్ చేయండి. అండ్ ఫైనల్గా అందరికీ పికిల్ అంటే మామిడికాయ ఊరగాయ అనేది చాలా ఇష్టం అన్నమాట. మ్యాక్సిమం చాలామందికి మామిడికాయ ఊరగాయ ఇష్టం అని అనుకుంటున్నాను. సో ఎవరికైతే ఏది ఇష్టమో కామెంట్ అయితే చేయండి, నాకు కూడా తెలుస్తుంది కదా.
ఆ చెయ్యండి చెయ్యండి, కామెంట్ చేయండి. ఈవిడ గారు కామెంట్ చేస్తే తెలుసుకొని ఏం చేస్తారు, అవార్డు ఏమన్నా ఇస్తారా ఏందో మరి, చేయండి.
సో చూడండి ఫ్రెండ్స్, ఇలా అయితే మొత్తం అయితే కలిపేసాను అనమాట. ఇక ఎక్కువ కలిపారనుకోండి వాటర్ మొత్తం కింద పడిపోతుంది అనమాట.
వారిని ఇదెక్కడ సంతరా మాకు.
ఇంకా పెనంలో అయితే ఆయిల్ వేసి ఆయిల్లో అయితే ఇత ఇది వేసేసాను అనమాట. ఆయిల్ కొంచెం ఎక్కువ వేసుకోవాలి, నేను ఇక్కడ కొంచెం తక్కువ వేసాను అనమాట. తర్వాత మళ్ళీ వేసుకున్నానులే అనుకోండి, ఆయిల్ కొంచెం తక్కువ అయ్యింది. ఇంకా తెల్లగడ్డల్ని అయితే అలాగే వేసేసాను, వాటిని ఆయిల్లో వేయలేదన్నమాట. ఇంకా కొంచెం ఉడికినట్లయితే తెల్లగడ్డలు మెత్తగిలితే అప్పుడు తినడానికి బాగుంటుంది కదా, అందుకని అనమాట. ఇంకా సో ఫైనల్గా నా మామిడికాయ చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఫ్లోలో ఊరగాయ అనేది వచ్చేస్తుంది, ఊరగాయ కాదు నా చట్నీ అయితే రెడీ అయిపోయింది అనమాట, పుల్ల పుల్లని మామిడికాయ చట్నీ. సో ఇది ఫ్రెండ్స్ వీడియో. మీకు కనుక నా వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. మరిన్ని వీడియోస్ అయితే నా ఛానల్లో ఉన్నాయి, so please watch it. Bye bye.